వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు ఓటేసి గెలిపించాలని, సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కుమార్తె నీలిమారెడ్డి కోరారు. ఆమె శాంతినగర్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె గడప గడపకు వెళ్లి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నెల్లూరు జిల్లాలోని కోవూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారని, పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీలో ఉన్నారని, వీరిద్దరి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆమె కోరారు.
మహిళలు నిలబడుతున్నారు, అందరం సపోర్ట్ చేసి గెలిపించాలమ్మా. అందరికీ చెప్పి వేయండి.
సార్ కూడా వస్తుంది.
నమస్తే ప్రశాంత్.
తెప్పించా.
ఓకే, మన అన్నట్టు కరెక్ట్గా చేసావు.
చెప్తున్నా మా తమ్ముడు వాళ్ళు నాలుగు ఓట్లు.
అటుపక్క బాయ్.
అటుపక్క అటు అటుపక్క.
సరే, నువ్వు వెనక్కు.
వాళ్ళ కూతురు నేను సైకిల్ గుర్తుకు ఓటేసి తప్పకుండా అమ్మని ఎమ్మెల్యేగా, నాన్నని ఎంపీగా గెలిపించాలి. తెలుసా అమ్మ మీకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ప్రశాంతమ్మ తెలుసా అమ్మ? రెండు వేల పదిహేడు నుంచి జిల్లాలో నూట నలభై వాటర్ ప్లాంట్లు.
కుమారి, నేను వేమి
కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మరియు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటేసి గెలిపించమని కోరడం జరిగింది. అందరికీ బాబు గారి సూపర్ సిక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ స్పందన చాలా బాగుంది. భాస్కర్ రెడ్డి అన్నకి, మల్లారెడ్డి అన్నకి, మధుసూదన్ రెడ్డి గారికి అందరికీ చాలా thanks, ఈ కార్యక్రమాన్ని చాలా బాగా అరేంజ్ చేసినందుకు. నమస్కారం.
కార్యకర్తలు.